Hello friends, welcome back to our channel. ఈ ప్రపంచంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట హత్యలు, మానభంగాలు, యాక్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి. అయితే వాటికి సాక్ష్యాలుగా కొందరు చూసిన వ్యక్తులు చెబుతూ ఉంటారు. కానీ ఒక చిలుక సాక్ష్యం చెప్పడం ఎక్కడైనా చూసారా? అయితే ఇప్పుడు చూడండి. మనలో చాలామంది కుక్కలను, పిల్లులను పెంచుతూ ఉంటారు. అవి కూడా మనం చూపించే ప్రేమతో మన మీద అంత విశ్వాసాన్ని, ప్రేమను చూపిస్తూ ఉంటాయి. అలాగే కొందరు పక్షుల్ని పెంచుతారు. అదేవిధంగా ముంబైలో ఉండే రాధా రోషన్ కూడా ఒక ముద్దులోలికే చిట్టి రామచిలుకను పెంచుతున్నారు. దాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. రోషన్ చాలా డబ్బున్న కుటుంబం నుంచి వచ్చినవాడు. అతడికి సుమారు వెయ్యి కోట్ల ఆస్తి ఉంటుంది. దీనిలో చాలామంది దీనిలో చాలా వరకు రోషన్ కష్టపడి సంపాదించినదే. అయితే అంతా బాగానే ఉంది. కానీ ఉన్నదల్లా ఒక సమస్యే. అదే అతని తమ్ముడు అజయ్. అతను పచ్చి తాగిపోతూ సంపాదించి పెట్టడం పక్కన పెడితే ఉన్నదంతా అమ్మేసుకుంటూ చెడు వ్యసనాలకు బలైపోయాడు. రోషన్ రాధా దగ్గరనున్న చిలుక చాలా తెలివైనది. వీరు దీనికి పింకీ అని పేరు పెట్టారు. మాట్లాడడం కూడా ట్రైనింగ్ ఇచ్చారు. రోషన్ రాధ ఏం మాట్లాడుతుంటారో అవే రిపీట్ చేసి మాట్లాడుతూ ఉండేది. ఆ ముద్దు ముద్దు మాటలకు దంపతులు ఎంతగానో మురిసిపోయేవారు. అలా వారి జీవితం ఎంతో అందంగా సాగేది. అయితే ఒకనాడు ఎవరో అపరిచిత వ్యక్తి వచ్చి ఆ భార్యాభర్తల్ని చంపేసి వెళ్ళిపోతారు. ఈ విషయం తెలిసి పోలీసులు దర్యాప్తును మొదలుపెట్టారు. అయితే వారికి ఉన్న ఆధారం వారి వద్ద చిలుక మాత్రమే ఆ హంతకుణ్ణి చూసింది. దానితో ఆ చిలుకను తీసుకొచ్చి వారికి అనుమానం ఉన్న అందరినీ దాని ముందు నిలబెట్టారు. అది ఏ రియాక్షన్ ఇవ్వలేదు. కానీ ఎప్పుడైతే రోషన్ తమ్ముడు అజయ్ను తీసుకువచ్చినప్పుడు ఆ చిలుక గట్టిగా అరుస్తూ పోలీసులకు ఏవేవో హింట్లు ఇస్తోంది. దాన్ని గమనించిన పోలీసులు వారి స్టైల్లో అతని చేత నిజం చెప్పించారు. అతనే తన అన్న ఖర్చులకు జూదానికి డబ్బులు ఇవ్వడం లేదని వారిని హత్య చేశాడని చెప్పాడు. ఆ విధంగా తన యజమానిని చంపిన హంతకుణ్ణి పట్టించి తన రుణం తీర్చుకుంది ఆ చిట్టి చిలుక. విన్నారుగా, ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.